ప్రేమని ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత నవ్వించినా సరే నవ్వకపోవటంతో అమ్మో ఇక మా వల్ల కాదు, నువ్వే వెళ్ళి ట్రై చేయి అని చెప్పేసి అయితే నర్మదాని పంపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మద అయితే ప్రేమ చెవులో ఏదో చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా గట్టిగా నవ్వుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి, మేము అంతగా నవ్వించడానికి ట్రై చేసినా సరే నవ్వలేదు, ఇప్పుడు ఏదో చెవులో చిన్నగా చెప్పింది, ఆ మాత్రానికే ఇంత నవ్వాలా, అసలు ఏం చెప్పిందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ప్రేమ దగ్గరికి నర్మదా దగ్గరికి వస్తూ ఉంటారు. ప్రేమ అలా నవ్వటం చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అవునే, ఏం చెప్పావే దాని చెవులో అని చెప్పేసి అయితే వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒకరికొకరు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్కి అర్థం కాక ఏంటి వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, అది మనకు తెలియటం లేదు, బా బావ బావ ఏంటో అది చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న తిరుపతి అయితే ఏంటా డ్యాన్స్ చేస్తున్నప్పుడు మీ ముగ్గురు ప్యాంట్లు జారిపోయాయంట అని చెప్పేసి అయితే అనుకుంటూ క్లాప్స్ కొడుతూ మరీ నవ్వుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పరువు మొత్తం పోయింది కదా అని చెప్పేసి అయితే వాళ్ళ మొహాలను మూసుకుంటూ ఉంటారు. ఏంట్రా ఇలా కూడా నవ్వుకుంటారా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఇంట్లోపలికి చాలా సిగ్గుపడిపోతూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో ఉదయాన్నే నర్మదా లెగిచి సాగర్ త్వరగా లేవు, ఈరోజు అసలే నీకు రిజల్ట్స్ కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఈరోజు రిజల్ట్సా అని చెప్పేసి అయితే అంటూ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే అవును పద త్వరగా గుడికి వెళ్ళి గుడిలో మొక్కుకొని ఆ రిజల్ట్స్ చూద్దాం తర్వాత అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సాగర్ అయితే సరే మేడం గారు చెప్పిన తర్వాత తప్పుతుందా ఏంటా, పద వెళ్దామని చెప్పేసి అయితే అంటూ బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో ప్రేమ తన మంచం మీద తను పడుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఇంకా పడుకున్నదా ఇది అని చెప్పేసి అయితే అంటూ ప్రేమను లేపుతూ ఉంటాడు. ప్రేమ ఐదు అయ్యింది తెలుసా ఇప్పుడు టైము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే మరొక గంట ఆగితే ఆరు కూడా అవుతుంది, నేను పడుకుంటానురా నిద్ర బాగా వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే నువ్వు ఇలా పడుకుంటూ ఉంటే నీ కల కలలాగానే ఉండిపోతుంది, నువ్వు ఏ పోలీస్ ఆఫీసర్వి అవ్వలేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమని ఎలాగైనా సరే లేపేసి తనని జాగింగ్కి రెడీ చేస్తూ ఉంటాడు. అలా వాళ్ళ ఇద్దరు జంటలు బయటకు వస్తూ ఉంటారు. వల్లి బయటనే ముగ్గు వేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరు జంటలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మో ఇప్పుడు దీని కంట పడితే మాత్రం మనల్ని వదిలిపెట్టదే, ఇప్పుడు ఏం ఎలా తప్పించుకోవాలో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. If you like this video please subscribe.